జయరాజు నా కొడుకు అని చెప్పేసి ఈ తల్లులు చాలా సగర్వంగా చెప్పుకున్నటువంటి గొప్ప కొడుకును అన్నందుకు అమ్మ మీకు దండాలు. ఆ తల్లి మన మధ్యనే లేకపోయినా మన మనసుల్లో ఉంటది అచ్చమ్మ, వారికి కూడా శిరసు వంచి దండాలు చేస్తారు. ఇంత గొప్ప కొడుకుని అన్నందుకు, మచ్చలేని కొడుకు, మేమంతా మచ్చలు పడ్డాయి మాకు. మేము ఎంత చెప్పుకున్నా కూడా పవర్ ఉంది కాబట్టి సప్పట్లు కొడతారు, ఇది పోతే వాళ్ళు కొట్టరు. కానీ మా జయరాజ్ అన్న ఎప్పుడు పవర్ఫుల్ స్టార్ అని ఎప్పుడు కొడుతూనే ఉంటారు సప్పట్లు. అట్లా ఎందుకనంటే నాకిద్దరు బాగా ఇష్టమైన వాళ్ళు. మా నారాయణమూర్తి అన్న ఎదురుగా ఉండడని ఆయన పొగడతలు నచ్చాయి. ఫస్ట్ నారాయణమూర్తి అన్న పొగడతలు కోసం సినిమా చూసిన వ్యక్తి కాదు, పొగడతల కోసము బతికినటువంటి జీవితము నారాయణమూర్తి అన్నది కాదు. ఎక్కడ ప్రతిభ ఉంటే, ఎక్కడ సమస్య ఉంటే ఈ రోజు కూడా సమస్యను పెట్టి ప్రపంచానికి ఎలుగెత్తి చాటుతున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే ఈ సమాజంలో ఇవాళ సినిమా రంగంలో నారాయణమూర్తి అని నేను చెప్పుకోవచ్చు. ఒక ఆదర్శమైనటువంటి ప్రాయుడు. ఎక్కడ టాలెంట్ అక్కడ పట్టుకుంటాడు. వాస్తవంగా నన్ను మొదటిసారి సినిమాల పాట పాడించింది కూడా మా నారాయణమూర్తి అన్ననే వేగు చుక్కల్లో. అట్లాగే మొదటిసారి నా ధూమ్ధామ్ కు మాతో సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేసి వచ్చి ధూమ్ధామ్ పెట్టిన మొదటి కొబ్బరికాయ కొట్టి బొడ్రాయి కాడ బొట్టు పెట్టింది కూడా మా జయరాజు అన్ననే. వీళ్ళిద్దరు కూడా నాకు మొదటి నా లైఫ్ ప్రస్థానంలో మొదటి వరుసలో ఉండేవాళ్ళు. అయితే చాలా మంది రకరకాల ఈ మధ్యన వస్తున్నటువంటి సమస్య చాలా ఉంటాయి. ఎందుకంటే ఒక లిమిటెడ్ కంపెనీలో పనిచేసినప్పుడు ఆ కంపెనీ పరిధిలో మాత్రమే బతకాలి. ఇప్పుడు సింగరేణి కార్మికుడు ఉన్నాడు, సింగరేణి కార్మికుడు నేను ఇంకో వేళ పోయి నేను లీలాల్లో పనిచేస్తానని అడగను. వాడి కంపెనీ ఈ కంపెనీ కంపెనీలోకి ఇదే ఉంటుంది, ఆయన బొక్క అంటే తక్క పెట్టుకొని పోవాలి అంతే. నువ్వు టైం దింపుతా అంటే కుదరదు ఇలా. కాబట్టి ఇది నా అనాల్సింది లేదు. మనము అంటే బయటకు వెళ్ళాలంటే లిమిటెడ్ డిఫరెంట్ ఇంకో కంపెనీలోకి వెళ్ళిపోవాలి. ఎవరు అమ్మనుకున్నా ఏదనుకున్నా. కాబట్టి ప్రస్తుతం అయితే ఇది లిమిటెడ్ కంపెనీ నేను భావించుకుంటాను. నేను ఎందుకు చెప్తున్నా అంటే కొందరికి ఉన్నాయి ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు మా ఎందుకంటే మా రాగానే మా నారాయణమూర్తి అన్నాడు, పెద్ద మాట అన్నాడు. వాస్తవంగా జ్ఞానపీఠ అవార్డు, అసలు జ్ఞానపీఠ అవార్డు అనేది ఒక వ్యక్తి ఇచ్చేది సమాజానికి జ్ఞానం పంచినటువంటి జయరాజ్ అన్న కన్నా, జ్ఞానపీఠ కన్నా జయరాజ్ అన్న జయ అవార్డు ఆయన అంతకన్నా గొప్ప ఏం అవసరం లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే సమాజానికి ఈ రోజు కూడా నిక్కచ్చిగా చాలా మంది పాటలు చాలా మారిపోయినాయి తెలంగాణ వచ్చిన తర్వాత. నేను చాలా మందిని చూస్తా ఉన్నా, చాలా పాటల మార్పు వచ్చేసినాయి, వ్యక్తుల చుట్టూ పాటలు అయిపోయినాయి, పండుగలు పబ్బాలని వాళ్ళ నెత్తిమినికే పోతా ఉన్నాయి. నాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తా ఉన్నది. అంటే ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే ఎప్పుడు కానీ కళాలు గళాలు మౌనంగా ఉంటే అది చాలా క్యాన్సర్ కన్నా చాలా ప్రమాదకరమైనది. ఇది సమాజంలో ఎప్పుడు ప్రతి కవి ప్రతి గాయకుడు ఇది ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చినది. అవసరం లేదు. ఎంత నిర్బంధాన్ని తట్టుకొని ఈ కళాలు పెళ్లివికినే. ఒకనొక సందర్భంలో గోరటి వెంకన్న కావచ్చు, మా జయరాజ్ అన్న కావచ్చు, నేను శ్రీరాంపూర్ నాలుగో ధూమ్ధాం శ్రీరాంపూర్లో పెట్టినప్పుడు జయరాజ్ అన్నకు అప్పుడే ఆపరేషన్ జరిగి కుట్లేసుకొని వస్తా ఉన్నాడు. మేము వాస్తవంగా అన్నను వద్దని చెప్పినాం. అన్న వద్దు, చాలా ఇంత దూరం నువ్వు ప్రయాణం చేయలేవు, కొత్తగూడెం నుంచి శ్రీరాంపూర్ రావడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, నువ్వు రావాలంటే ఒకటే చెప్పినాడు, నాకు నా ప్రాణం కన్నా కూడా కోట్లాది మంది ఆశించే ప్రాంతమే నాకు ఎక్కువ అని చెప్పేసి తన ప్రాణానంగా పెరిగెట్టి ఆ ప్రాంత విముక్తి పోరాట సాంస్కృతిక ఉద్యమంలో పాల్గొన్నవాడు జయరాజ్ అన్న. నేను వాస్తవంగా ఇవన్నీ జయరాజ్ అన్న ఉంటే చెప్పడం అని కాదు, నా పరిస్థితి ఎట్లా అయిపోయింది అంటే నేను అధికార పార్టీలో ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత చాలా మంది నాకు దూరం అయిపోయారు. ఈ రకరకాలమైనటువంటి కారణాలు ఉన్నాయి. మా కళాకారులేమో అందరికి ఉద్యోగం ఇవ్వలేదని వీళ్ళు దూరం అయిపోయారు, అరే మమ్మల్ని విడిచిపెట్టి వీడు దూరం వాళ్ళు దూరం అయిపోయారు. వాస్తవంగా ఎట్లా ఉంటుందంటే రెండు వైపుల నుంచి ఒక్కొక్కసారి ఇబ్బంది. నేనేం చేస్తా, చిన్నోడిని నాకు అప్పచెప్పిన మా పొలగాళ్ళందరికీ వీళ్ళందరూ కూడా తలో తలో జయరాజన్న కూడా కొన్ని చెప్పిండు, లిస్ట్ రాసి పిల్లలకి ఇవ్వాలని అన్న చెప్పిండు, ఈ పిల్లలను పెట్టుకున్నాం అట్లా పెట్టుకున్నాం, నడుస్తూ ఉంటది. ఎందుకు నడుస్తూ ఉంటది అంటే సమాజంలో మా జయరాజన్న చాలా సందర్భాలు నేను కొన్ని వేల వేదికల మీద కూడా నేనే చెప్పిన. అంటే అన్న ఒకనొక సందర్భంలో చాలా చెప్పినాడు, మనిషికి ఈర్ష్య ద్వేషాలు కలిగినటువంటి వ్యక్తి సమాజంలో గుర్తింపు ఉండదు అని చెప్పినాడు. అతని పుట్టుక అనర్థం అని చెప్పినవాడు మనందరికి తెలియదా? నీడనిచ్చే చెట్టు కింద ఈర్ష్య ఉన్నదా, నింగిలోని చినుకు కింద స్వార్థమున్నదా, మనిషిలోని మలినమంత కడుగవెందుకు, మనిషిలో ఒక రోజైనా బతుకవెందుకు. అంటే మనిషిని మనిషిగా బతకాలంటే నువ్వు సమాజాన్ని ప్రేమించు, తోటివాణ్ణి ప్రేమించు, నీకు జీవితాన్ని ఇస్తున్న ప్రకృతిని ప్రేమించమని చెప్పినటువంటి మహా వ్యక్తి మా జయరాజన్న. వాస్తవంగా తల్లి సంస్మరణ సభ అయినా కూడా కొడుకు గురించే మనం ఎందుకు చెప్తున్నాం అని అంటే కొడుకు గురించే చెప్పాల్సినటువంటి కొడుకుని పెంచింది కాబట్టి అచ్చమ్మ ఇలా మనం అన్న గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ లేని తెలంగాణ సాంస్కృతిక ఉద్యమాన్ని మనం ఊహించగలమా? మీరు చెప్పండి. ఈ పాట లేని వేదిక లేదు. సావుల కాడ కూడా ఇదే పాట వేసుకొని శవాలను తీసుకోపోయినటువంటి సందర్భం చూసి ఎందుకు చచ్చిపోయింది అంటే వాన కోసం చచ్చిపోయింది, నీళ్ళ కోసం, కాబట్టి ఈ పాట ఇంకా ముందర నడవని అంటే అంటే అట్లాంటి సందర్భాన్ని సాంస్కృతిక ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తులు మన అన్నలు. ఇలా చాలా మంది ఆ పాటలు అంటే సమాజంలో తిరుగుబాటు పాటలతో పాటుగా మనిషి మనిషి బతకాల్సినటువంటి, మనిషి బతకాలంటే ఏం చేయాలన్నటువంటి పాటలు కూడా చాలా ఉంటాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని అక్కడక్కడ వస్తూ ఉంటాయి. గొర్రెటి వెంకన్నకు ఒక అవకాశం వచ్చింది, 100% జయరాజన్నకు అంత గొప్ప అవకాశం రావాలని మనస్ఫూర్వకంగా కోరుకుంటాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వారి త్యాగం కానీ చాలా జీవితాన్ని త్యాగం చేసినాడు. నేను చాలా మంది తమ్ములకు కూడా చెప్తా ఉంటా, భార్యను వదిలేసుకొని ఎన్నడన్నా పండుగ పూట అయితే వేరే వాళ్ళు ధూమ్ధాములు పెట్టేది. ఎందుకు పెడుతున్నా అంటే అన్న మా ఊర్లో దసరానే ధూమ్ధాం, మన ఊర్లో దసరా పిల్ల పండుగ దసరా మన ధూమ్ధాం లేదు, వాళ్ళగా ధూమ్ధాం. అంటే పండుగలను వదిలేసి, చావులను వదిలేసి, భార్య పిల్లలను వదిలేసి ప్రజలు కోరుకున్నటువంటి సాంస్కృతిక ఉద్యమాన్ని నడిపినటువంటి కళాకారులు అనేక మంది ఉన్నారు. ఆ కళాకారులకు ఇవాళ చెట్టు మనిషిని బతికించడానికి ఎట్లయితే ఆక్సిజన్ ఇస్తుందని చెప్పేసి జయరాజన్న చెప్తాడో, ఇవాళ ఈ కళాకారులందరూ బతకడానికి కోసం ఆక్సిజన్ ఇచ్చినటువంటి వ్యక్తి మా జయరాజన్న.
తప్పకుండా ఈ సమాజంలో వారికి రావాల్సినటువంటి గౌరవం దక్కాల్సిందే. దానికి మా వంతుగా తప్పకుండా ఇక నేను అప్పుడు కూడా ఏదో చిన్నోన్ని అయినా కూడా మేము ఎక్కడ పాట పెట్టినా ఆట పెట్టినా కూడా పిలువంగానే వచ్చేవాళ్ళు అన్నలు. వాస్తవంగా నేను రాసేటోని కాదు, వాళ్ళు రాసి పడేస్తే పాడేటోని. అంటే మీకు అర్థమైంది, తిని పడేస్తే తినేటోని అర్థం మన భాషలో.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.